హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ముందుగా మీ అందరికీ కూడా advance happy Christmas and merry Christmas. ఈ రోజు వీడియో వచ్చేసి క్రిస్మస్ స్పెషల్ గా plum cake ని చూపించబోతున్నాను. ఈ plum cake ని చాలా ఈజీగా ఇంట్లోనే బేకరీ టేస్ట్ వచ్చేటట్టుగా చేసేసుకోవచ్చు. పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్ కేక్ టేస్ట్ అంటే కూడా ఈ ప్లమ్ కేక్ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ ప్లమ్ కేక్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం 2 కమలాకాయలు ఫ్రెష్ గా ఉన్నవి తీసుకోవాలి. వీటిని మధ్యకు 2 భాగాల కింద కట్ చేసుకొని ఇప్పుడు జ్యూసర్ ని తీసుకొని ఈ 2 కమలాకాయలు జ్యూస్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఈ కమలాకాయ జ్యూస్ బదులు మార్కెట్ లో దొరికే ఆరెంజ్ జ్యూస్ నైనా గ్రేప్ జ్యూస్ నైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా జ్యూస్ ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పును తీసుకుని ఈ జ్యూస్ ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ ని తీసుకొని అందులోకి 1 స్పూన్ జీడిపప్పును, 1 స్పూన్ చిన్నగా కట్ చేసిన బాదం పప్పును, 1 స్పూన్ చిన్నగా కట్ చేసిన వాల్నట్స్ ను, 2 స్పూన్స్ పిక్క తీసిన ఖర్జూరం ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 1 స్పూన్ చెర్రీస్ ని,
1 స్పూన్ బ్లాక్ కిస్మిస్ని, 1 స్పూన్ నార్మల్ కిస్మిస్ని వేసుకోవాలి.
అలానే ఇందులోకి 1 spoon watermelon seeds, 1 spoon sunflower seeds, 2 spoons tutti fruities ని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న డ్రై ఫ్రూట్స్ ప్లేట్ ని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఆరెంజ్ జ్యూస్ ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన డ్రై ఫ్రూట్స్ అన్ని మీ దగ్గర లేకపోయినా ఇంట్లో ఉండే బాదం, జీడిపప్పు, పిస్తాతో కూడా ఈ కేక్ ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ నే వేయాలని ఏమీ లేదండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా మార్కెట్ లో మనకి ఈజీగా దొరికేస్తాయండి. ఏమైనా లేకపోయినా కూడా స్క్రిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత వీటిని అన్నిటినీ కూడా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి 3 గంటల పాటు ఫ్రిడ్జ్ లో నాననివ్వాలి. ఇలా నాననివ్వడం వలన ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటికీ కూడా ఆరెంజ్ జ్యూస్ బాగా పట్టి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. 3 గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పెనంలోనికి ఒక కప్పు వరకు పంచదారని తీసుకొని ఈ ప్యాన్ లో అరకప్పు మాత్రమే పంచదారని వేసి మిగిలిన పంచదారని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేసిన పంచదారని మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని క్యారమెల్ సిరప్ ని చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండా 5 నిమిషాల పాటు ఇలా వదిలేస్తే ఈ చక్కెర అనేది కరిగి పాకంలాగా అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు బాగా మరిగిన నీళ్లను కొంచెం కొంచెంగా వేసుకుంటూ కంటిన్యూస్ గా కలుపుతూ క్యారమెల్ సిరప్ ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పంచదార కరుగుతున్నప్పుడే పక్క స్టవ్ మీద వాటర్ ని బాయిల్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఈ క్యారమెల్ అనేది బ్లాక్ గా రాకూడదండి. బ్లాక్ గా వస్తే కేక్ అనేది చేదుగా వచ్చేస్తుంది. దగ్గరుండి కలుపుతూ కలర్ మారకుండా ఈ క్యారమెల్ సిరప్ ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు క్యారమెల్ సిరప్ ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ క్యారమెల్ సిరప్ పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి మిగిలిన అరకప్పు పంచదారని వేసుకొని తర్వాత ఇందులోకి 2 లవంగ మొగ్గలు, 1 ఇంచు దాల్చిన చెక్క, చిన్నది జాజికాయ ముక్కను, 2 యాలకులు. ఈ ప్లమ్ కేక్ లో ఈ స్పైసెస్ అనేవి చాలా బాగుంటాయండి. బేకరీలో కూడా ఈ స్పైసెస్ ని తప్పకుండా వేస్తారండి. కాబట్టి మనం ఇంట్లో చేసుకున్నప్పుడు వీటిని మిస్ అవ్వకుండా వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. వీటిని వేసిన తర్వాత మూత పెట్టి ఒకసారి వీటిని బాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులో అరకప్పు ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ ని వేసుకోవాలి. ఇక్కడ నేను రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. దగ్గర ఉంటే నెయ్యిని కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి పావు కప్పు పాలను వేసి వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేయడం వలన ఇదంతా కూడా సాఫ్ట్ సిల్కీలా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కేక్ బ్యాటర్ ని ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి జల్లుని పెట్టుకొని కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. అలానే 1 స్పూన్ కోకో పౌడర్ ని వేసుకుని వీటిని బాగా జల్లించుకోవాలి. కేక్ అనేది మంచి కలర్ లో రావటానికి, ఎగ్జాక్ట్ గా బ్యాటరీ లుక్ లో రావటం కోసం ఇక్కడ నేను కోకో పౌడర్ ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే వీటిని స్క్రిప్ చేసైనా కూడా చేసుకోవచ్చు. వీటిని వేసిన తర్వాత ఈ పిండిని అంతటిని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, 3 గంటలు డ్రై ఫ్రూట్స్ నానబెట్టడం వలన ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి క్యారమెల్ సిరప్ ను అలానే గ్రైండ్ చేసిన షుగర్ మిక్స్ ని వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలి. కలిపాక మరొకసారి జల్లెడను పెట్టుకొని ఇందులోని 1 స్పూన్ బేకింగ్ పౌడర్ను, అర స్పూన్ బేకింగ్ సోడాను, చిటికెడు ఉప్పును వేసుకొని జల్లించుకోవాలి. దీన్ని వేసిన తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు ఇక్కడ ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపడం రాకపోతే వన్ డైరెక్షన్ లో కూడా కలుపుకోవచ్చు. కేక్ బ్యాటర్ అనేది మరీ పలుచగా కాకుండా plum cake కోసం ఇలా చిక్కగానే ఉండాలండి. అంటే మనం ఎప్పుడూ చేసే రిబ్బన్ కన్సిస్టెన్సీ కాకుండా దానికంటే కొంచెం చిక్కగా బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఇప్పుడు ఈ బౌల్ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఎందులో అయితే కేక్ ని ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని ఇందులోకి బటర్ పేపర్ ని వేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కొంచెం ఆయిల్ ని అప్లై చేసుకొని మైదా పిండిని డస్ట్ చేసుకోవచ్చు. బటర్ పేపర్ వేసిన తర్వాత ఈ పేపర్ కి కొంచెం గీన్ కానీ ఆయిల్ కానీ పూర్తిగా కలిసేటట్టుగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ ని వేసుకొని 3 సార్లు ట్యాప్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అందంగా ఉన్న ఎడల్పాటి గిన్నెను పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలాంటి స్టాండ్ను కానీ లేదంటే గిన్నెను కానీ పెట్టుకొని మంటను హై ఫ్లేమ్ లో 5 నిమిషాల పాటు హీట్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి కేక్ బ్యాటర్ని పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 20 నిమిషాల తరువాత ఇప్పుడు ఒకసారి మూత తీసి దీనిపైన డెకరేషన్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ ని వేసుకోవాలి. ముందుగా కాకుండా ఇలా హాఫ్ బాయిల్ అయిన తర్వాత వేసుకుంటే ఈ డెకరేషన్కి వేసిన డ్రై ఫ్రూట్స్ అనేవి లోనికి వెళ్లకుండా చక్కగా పైనే ఉండి కేక్ అనేది లుక్గా కనిపిస్తుంది. డ్రై ఫ్రూట్స్ ని వేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్ లో పెట్టి 30 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 30 నిమిషాల తర్వాత కేక్ ఉడికిందో లేదో టెస్ట్ చేసుకోవడం కోసం చాక్కి పిండి అనేది అంటుకోకుండా చక్కగా ఊడొచ్చేయాలి. ఈ విధంగా వచ్చిందంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్ గా కుక్ అయినట్లే. ఈ కేక్ ని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ కేక్ బేక్ అవడానికి టోటల్ గా నాకు 55 మినిట్స్ అనేది పట్టింది. కేక్ ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చుట్టూ నైఫ్ తో కొంచెం లూజ్ చేసుకొని పైన ప్లేట్ పెట్టి ఉల్టాగాని ట్యాప్ చేస్తే చాలా ఈజీగా కేక్ అనేది వచ్చేస్తుంది. ఈ స్టెప్ తో ప్లమ్ కేక్ ని ప్రిపేర్ చేస్తే కేక్ అనేది పాడవకుండా చక్కగా వచ్చేస్తుంది. మనం చేసిన ఈ plum cake ఎంత సాఫ్ట్ స్పాంజీలా ఉందో. ఇక్కడ కేక్ ని మంచి రుచిగా ప్రిపేర్ చేయాలనుకుంటే ఇలా ప్లమ్ కేక్ ని ట్రై చేయండి. డిఫరెంట్ లుక్ తో చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా తింటారండి. అంటే మనం నార్మల్ గా చేసే కేక్ రుచి కంటే కూడా ఈ కేక్ వేరే లెవెల్లో ఉంటుందండి. అండి ఈ కేక్ ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి మీ రిలేటివ్స్ కి షేర్ చేయండి. అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.